అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా 7 దశల్లో జరిగినటువంటి ఎన్నికలు ఇవాళ పూర్తయిపోయినాయి. దాదాపు ఇవాళ పోలింగ్ 5 గంటలకే ముగిసినా ఇంకా లైన్లలో ఉన్న వాళ్లతో ఓట్లు వేయించడం అనేటువంటి ప్రక్రియ నడుస్తూ ఉంది. 4వ తారీఖు నాడు కౌంటింగ్ జరగబోతుంది. అయితే చాలా విచిత్రంగా ఎగ్జిట్ పోల్స్ 5:30 నుంచే 6 గంటల నుంచే రావడం మొదలైపోయింది. ఒక రకంగా ఉగాది రోజు జ్యోతిష్యులు లేదా పంచాంగకర్తలు వచ్చి రాజకీయ పార్టీల వారీగా వాళ్ళ ఆఫీసుల్లో కూర్చొని ఏ పార్టీకి ఎట్లా భవిష్యత్తు ఉండబోతుందో ఆ పార్టీకి అనుకూలంగా చెప్పినట్టే ఇవాళ టీవీ ఛానళ్ళన్నీ కూడా తమ తమ రాజకీయ వైఖరులకు అనుగుణంగానే ఎగ్జిట్ పోల్స్ని ప్రకటిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఈసారి ఎన్నికలు చాలా సైద్ధాంతికంగాను, రాజకీయంగాను, ప్రచారపరంగాను కూడా చాలా పోటీతత్వంతో నడిచినాయి. ఏకపక్షంగా మోడీ గాలి ఉంటుంది అని 2019లో కనపడినట్టుగా ఈసారి మోడీ గాలి ఏమీ కనపడలేదనేది అందరూ అంగీకరించారు. అందుకని చాలా రాష్ట్రాలలో ప్రతిపక్ష పార్టీలు ఇండియా కూటమి చాలా బలమైనటువంటి పోటీనిచ్చింది, ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారాన్ని తీసుకెళ్ళింది అనేటువంటి కూడా అందరూ అంగీకరించినటువంటి మాట. కానీ ఇవాళ ఎగ్జిట్ పోల్స్ విషయాలు చూస్తే ఒక రకంగా నేషనల్ మీడియాలో ఉండేటువంటి ఇంగ్లీష్, హిందీ ఛానల్స్ అన్నీ కూడా మళ్ళీ బీజేపీ డంకా బజాయించి అధికారంలోకి రాబోతుంది అనేటువంటి అంచనాలే ఇచ్చేసినాయి. అది కూడా 2019 ఎన్నికల్లో లాగా 350 కంటే మించినటువంటి సీట్లతో ఎన్డీఏ రాబోతుంది అనేటువంటి అంచనాలు కూడా ఇచ్చేసినాయి. ఇండియా కూటమి మొత్తానికి కాంగ్రెస్ పార్టీతో సహా కేవలం 110, 130 సీట్లను ఇవ్వడానికి అవి ఉత్సాహం చూపిస్తున్నాయి. ఒక రకంగా ఈ ప్రిడిక్షన్స్ చూసిన తర్వాత అసలు ఎగ్జిట్ పోల్స్లో ఎట్లా సేకరిస్తారు ప్రజల అభిప్రాయాలని, ఓటర్ల అభిప్రాయాలని అనేటువంటిది చాలా అనుమానం కలుగుతుంది. ఇవాళ దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఓటింగ్లో పాల్గొన్న తర్వాత ఈ సర్వే చేసినటువంటి సంస్థలు, ఎగ్జిట్ పోల్స్ ప్రకటించేటువంటి సంస్థలు నిజంగా వాళ్ళ శాంపుల్ సైజుని ఎంత తీసుకున్నాయి? ఒక పార్లమెంటరీ నియోజకవర్గంలో కనీసం 1800 నుంచి 2000 పోలింగ్ బూతులు ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక 10-15 లక్షల ఓట్లు ఉండేటువంటి నియోజకవర్గాల్లో శాంపుల్ సైజుని ఎంత తీసుకున్నాయి, ఎంతమంది ప్రజల్ని కలిసినాయి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అవుతుంది. వాస్తవానికి ఇప్పుడు సాయంత్రం నుంచి వెలువడుతున్నటువంటి ఎగ్జిట్ పోల్స్లో వాళ్ళ శాంపుల్ ఎంత, ఎటువంటి సోషల్ గ్రూప్స్ని వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, ఏ వయసులో వాళ్ళని ఇంటర్వ్యూ చేశారు, దాంట్లో మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, ఏ మతం వాళ్ళని చేశారు అనేటువంటి విషయాలు ఏవి వాళ్ళు చెప్పకుండానే జస్ట్ నంబర్లు చెప్తున్నటువంటి తీరును చూస్తే ఇది చాలా హాస్యాస్పదంగాను అనుమానాస్పదంగాను ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్గా కనబడుతున్నాయి. కొన్ని రాష్ట్రాలలో ఇండియా కూటమికి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనేటువంటిది చెబుతున్నప్పటికీ కూడా మొత్తంగా ప్రిడిక్ట్ చేస్తున్నటువంటి విషయాల్లో జస్ట్ నంబర్స్ చెప్పడం ద్వారా ఒక మైండ్ గేమ్ నడుస్తుంది అనేటువంటిది అనిపించింది. ఎందుకంటే ఇవాళ నేషనల్ మీడియా మొత్తంగానే ఇవాళ మోడీ చెప్పు చేతుల్లో, ఎన్డీఏ ప్రభుత్వ చెప్పు చేతుల్లో ఉందనేది మనకు తెలుసు. మొత్తం ఒక 100 ఛానళ్ళు ఉంటే కనీసం 90 ఛానళ్ళు, 95 ఛానళ్ళు ఇవాళ మోడీని భజన చేస్తున్నటువంటి స్థితిని కూడా మనం గత 5 ఏళ్లుగా చూసాము, 10 ఏళ్లుగా చూసాము. ఈ ఎన్నికల్లో కూడా అదే పరిణామాన్ని చూసాము. ఇప్పుడు అవే సంస్థలు మళ్ళీ పూనుకొని ఎగ్జిట్ పోల్స్ ప్రకటిస్తే దానికి ఎంత విశ్వసనీయత ఉంటుందనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రజల సమస్యలు చాలా కీలకంగా ముందుకొచ్చినాయి ఈసారి. అది నిరుద్యోగం కావచ్చు, ధరల పెరుగుదల కావచ్చు, రైతులలో ఉండేటువంటి అసంతృప్తి కావచ్చు, లేదా దేశం మొత్తం మీద ఉండేటువంటి ఒక ప్రజాస్వామిక పాలన లేనటువంటి తీరు కావచ్చు, దళితుల మీద దాడులు కావచ్చు, ముస్లిం ప్రజల మీద విద్వేషాన్ని కలగేటువంటి రాజకీయాలు కావచ్చు, లేదా రాజ్యాంగాన్నే మారుస్తామనేటువంటి ప్రచారం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగినాయి. మోడీ తాను చాలా క్రింది స్థాయికి దిగజారిపోయి చేసినటువంటి ప్రసంగాలు కూడా ప్రజల్లో చర్చనీయాంశం అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఉత్తర భారతదేశంలో కూడా చాలా రాష్ట్రాలలో బీహార్ కావచ్చు, లేదా ఉత్తరప్రదేశ్ కావచ్చు, లేదా రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా గతం కంటే భిన్నంగా ఇండియా కూటమి చాలా బలమైనటువంటి పోటీ ఇచ్చినటువంటి విషయాన్ని మనం చూసాం. అట్లాగే మహారాష్ట్రలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక బలమైనటువంటి పోటీని బీజేపీకి వ్యతిరేకంగా దక్షిణ భారతదేశం నిలబడింది కూడా చూసాం. కానీ ఎగ్జిట్ పోల్స్ వస్తున్నటువంటి ఫలితాలు చూస్తే మొత్తం మీద ఇండియా కూటమికి అసలు ఏమీ లేదు, మళ్ళీ మోడీ ప్రభుత్వమే రాబోతుంది అనేటువంటిది నేషనల్ మీడియా ఏదైతే చెప్తుందో అది పూర్తిగా పక్షపాత ధోరణితో కూడి ఉందనేటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే సర్వే చేసినటువంటి పద్ధతి, వాళ్ళు పెట్టుకున్నటువంటి పారామీటర్స్ ఏమిటి అనేది ప్రజల ముందు స్పష్టంగా చెప్పకుండా కేవలం ఒక మైండ్ గేమ్తో చేస్తున్నటువంటి సర్వేలుగా వాటిని మనం చూడాల్సి ఉంటుందని మనం అనుకుంటున్నాం. రెండవ మాట, ఒకవేళ ఎగ్జిట్ పోల్స్కి దగ్గరగా ఎవరైనా అనుకోని ఫలితాలను ఊహించి రేపు 4వ తారీఖు కొన్ని ఫలితాలు వెలువడినా కూడా ఈ జరిగినటువంటి మొత్తం రాజకీయ పోరాటము, సైద్ధాంతిక పోరాటము, ప్రజలలో జరిగినటువంటి చర్చ ఎక్కడికి ఊరికే పోదు అనేటువంటిది ఒక మాట అయితే, రాబోయే కాలంలో మరింత ప్రమాదకరమైనటువంటి స్థితి నిజంగా ఈ ప్రిడిక్షన్స్ ప్రకారం బీజేపీ అధికారంలోకి వస్తే రాబోయే కాలంలో దేశం మరింత ప్రమాదకరమైనటువంటి పరిణామాల్లోకి దారితీస్తుంది అనేటువంటి హెచ్చరిక కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.